ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 21 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 11వ వచనం. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తినొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా చేయును. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ 11వ భాగం, నీతిమంతుడైన నా సేవకుడు. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ 11వ భాగం, నీతిమంతుడైన నా సేవకుడు. వ్యాఖ్యానం: మెస్సీయ పునరుత్థానుడైన తర్వాత అతని సంతానము చూచును అని నేటి మన ధ్యానవచనానికి ముందు 10వ వచనంలో కూడా రాయబడి ఉంది. అయితే చూచును అని ఈ అంశము నేటి మన ధ్యానవచనంలో కూడా కొనసాగుతూనే ఉన్నది. ఈ వచనములోని భావం యొక్క లోతును సరిగా గ్రహింపు చేసుకునే ప్రయత్నంలో ఈ వచనము అనేక విధాలుగా అనువదించబడింది. వాస్తవానికి అతడు తనకు కలిగిన వేదన, అనగా తన ప్రాణమునకు కలిగిన వేదన ఫలితంగా మెస్సీయ చూసేది ఏమిటి? ఆయన సంతానము చూచును అని ఇదివరకే రాయబడింది. ఆయన సంతానము అనగా ఆయన చేసిన కార్యమును బట్టి ఆయన యందు విశ్వసించిన వారని అర్థము. పాత నిబంధన గ్రీకు అనువాదములోని యెషయా గ్రంథము నుండి అపోస్తులు ఈ మాటలను ఉదహరించినప్పుడు వారు అతడు తనకు కలిగిన వేదనను బట్టి అతడు వెలుగు చూచును అని రాశారు. అంతేగాక మృత సముద్రం వద్ద లభించిన హెబ్రీ భాషలోని గ్రంథపు చుట్టలు కూడా అతడు వెలుగును చూచును అను గ్రీకు అనువాదములోని మాటలను ధృవీకరిస్తూ ఉన్నాయి. ఇది మెస్సీయ యొక్క పునరుత్థానమును గూర్చిన ప్రవచనం. ఎందుకంటే 10, 11, 12 వచనములలో కూడా ఈ అంశమునే ప్రధానంగా కొనసాగించటమైనది. ఆయన తన సంతానమును చూస్తాడు అనగా ఆయన తన పునరుత్థాన జీవపు వెలుగులో వారిని చూస్తాడు. ఇది ఆయన పొందిన వేదనలకు ఫలితం. దేవుడైన యెహోవా శ్రమలు అనుభవించిన తన సేవకుని ఇప్పుడు నీతిమంతుడైన నా సేవకుడు అని పిలుచున్నాడు. నిజంగానే ఆయన అనేకులను నిర్దోషులుగా చేయుచున్నాడు. అందరినీ కాదు, ఎవరైతే విశ్వాసము ద్వారా ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారిని మాత్రమే ఆయన నీతిమంతులుగా చేయుచున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 28వ వచనంలో రాయబడినట్లు, అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడెను.
ఆయన సర్వలోకములోని మానవుల అందరి పాపములకు శాంతికరమై ఉన్నాడు, అనగా ప్రాయశ్చిత్తమై ఉన్నాడు అని యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో చదువుతాం. కానీ తన యందు విశ్వాసముంచిన అనేకుల పాపములను భరించి వారికే ఆయన బదులు మనిషిగా ఉన్నాడు. ఈ సత్యములను మనం గమనించి ధ్యానించుదాం. మనము క్రీస్తునందు విశ్వాసముంచామా? అలాగైతే మనం అన్ని విషయములలోనూ నిర్దోషులముగా తీర్చబడి దేవుని ఎదుట నీతిమంతులంగా ఎంచబడతాం. అందువలన ఈ ప్రభు దినమున మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.